నమస్తే అండి, నేను మీ Veeraiah Chowdary, golden agritech YouTube channel. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది ప్యాడీ గురించి అండి. వరి సన్న వడ్లు AP-567 variety గురించి మీతో పంచుకుందామని వీడియో చేయటం జరిగింది. ఈ 567 ప్యాడీ 10 kg అండి, 10 కేజీలు రీసెర్చ్ హైబ్రిడ్ రీసెర్చ్ వెరైటీ. ఇది మన ఏషియన్ అగ్రి జెనెటిక్స్ నుంచి గత 4 సంవత్సరాలుగా మార్కెట్లో చేస్తున్నాం. ఈ వెరైటీ వేసిన రైతు చాలా సంతోషంగా ఉంటాడు. ఎందుకంటే ఇది వర్షాకాలం 135 రోజుల్లో అయిపోతుంది. యాసంగిలో అయితే ఇంకొక 10 రోజులు ముందే వస్తుంది. ఇవి వడ్ల రకాలు ఎలా ఉంటాయంటే మన BPT 5204 ఉంది కదా, దాన్ని పోలి ఉంటాయి. దానికంటే మార్కెట్ రేట్ మంచి రేట్ వస్తుంది. దానికంటే వడ్లు కూడా ఇంకా కొద్దిగా సన్నగా వస్తాయి. అలాగే ఇది దోమపోటు, మెడిరుపు ఇలాంటి రోగాలన్నింటిని సమర్థవంతంగా తట్టుకునే రకం అండి. ఎకరానికి వచ్చేసి 10 కేజీల నారు సరిపోతుంది, 10 కేజీల వడ్లు. ఇవి మనం జనరల్గా 25-30 కేజీల నారు కనుక మనం వడ్లు కనుక ఎంతవరకు పోసుకుంటామో నా నర్సరీలో అంత జాగాలో ఇది 10 కేజీలు మంచిగా జల్లుకోవాలండి. అట్లా జల్లుకున్నప్పుడు ఏమైందంటే నారు కుదురు కట్టి మనకి నాటేసేటప్పుడు కూలీలకి నారు మంచిగా ఆటి వస్తుంది. ఆటి రావటం అంటే ఒదుగుతూ ఉంటుంది. ఇది 20 రోజుల నుంచి 25 రోజుల నారు వయసు వచ్చేటప్పటికి మనం ప్లాంటేషన్ జరిగిపోవాలి, నాటు పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది రీసెర్చ్ వెరైటీ కాబట్టి మనకి ఈ వెరైటీలో ఉన్న గొప్పతనం ఏంటంటే 20-25 రోజుల వయసున్న నర్సరీని మనం పీకేసి నాటుకుంటే ఎక్కువ పిలకలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇది మిగతా బీపీటీ వాటికి వచ్చిన రోగాలను అన్నింటినీ సమర్థవంతంగా తట్టుకోవటమే కాకుండా ఇవి తినటానికి కూడా చాలా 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 అంటే చాలా రుచికరంగా ఉంటాయి. అన్నం కూడా మనకు 24 అవర్స్ అన్నం వండి పెట్టిన అన్నం కూడా ఖరాబ్ కాలేదు ఇంతవరకు. మేము ప్రాక్టికల్లో చూసాము, మేము ఆల్రెడీ స్వయంగా తింటున్నాం. గత 2 ఇయర్స్ నుంచి మా సొంత వరి పొలంలో వేసుకొని 2-3 ఇయర్స్ నుంచి రెగ్యులర్గా తింటున్నాము. తినడానికి కూడా చాలా అనువైన రకం అండి ఇది. AP-567 అనేది ఏషియన్ అగ్రి జెనెటిక్స్ నుంచి రీసెర్చ్ వెరైటీ రూపంలో 10 kg ప్యాకింగ్లో ఇస్తున్నాము. ఇది మన ఖమ్మం జిల్లానే కాదు, టోటల్గా 2 రాష్ట్రాల్లో, 2 తెలుగు రాష్ట్రాలు, మన కర్ణాటక పొరుగునున్న కర్ణాటక, మహారాష్ట్ర, ఈ రాష్ట్రాల్లో బాగా ఈ AP-567ని బాగా ఆదరిస్తారు సన్న రకాలు. కాబట్టి దీంట్లో కొంత రైతుల అనుభవాలు ఇంత ముందున్న వీడియోలో మేము పంచుకోవడం జరిగింది. ఈ ఛానల్లో పంచుకున్నాము, ఏషియన్ అగ్రి జెనెటిక్స్ ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో కూడా ఆ వీడియోలు అప్లోడ్ చేయడం జరిగింది.
AP-567 అనేది మనకి సన్న రకం కాబట్టి రోగాలు ఎక్కువ ఉంటుందేమో అనే రైతులు అపోహలు ఉంటాయి జనరల్గా. ఆ అపోహలేమి మీరు పెట్టుకోవద్దండి. AP-567 గత 2 సంవత్సరాలుగా పండించిన రైతుల అనుభవాలు ఉన్నాయి. అమ్మిన డీలర్లు కూడా మళ్ళీ మళ్ళీ అదే కావాలని చెప్పి తెప్పించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఆ వెరైటీ గురించి కొన్ని ఫీల్డ్స్ కూడా మీకు ఈ రూపంలో ఈ వీడియోలో కొన్ని కొన్ని అక్కడ చూపించడం జరుగుద్ది. నెక్స్ట్ వీడియోలో రైతు అనుభవాలు స్వయంగా పంచుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇంకా ముందు ముందు కూడా 567 గురించి మీకున్న డౌట్లన్నీ దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ దాని హీల్డింగ్ గురించి అన్ని విషయాలు మీకు ఇంత ముందున్న వీడియోలో చెప్పినా కానీ మళ్ళీ కొత్తగా మళ్ళీ రైతుల అనుభవాలు ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. పంట మాత్రం 40 నుంచి 50 బస్తాలు ఖచ్చితంగా వచ్చిందండి వర్షాకాలం. జనరల్గా సన్న రకాలు దిగుబడి తక్కువ వస్తాయనుకుంటారు, కానీ AP-567 మాత్రం చాలా మంచి దిగుబడి వచ్చింది. జనరల్గా యాసంగిలోనైతేనేమో 45 అట్లా వచ్చింది. వానాకాలం 45 నుంచి 50 బస్తాల మధ్యలో కూడా వచ్చింది. కొంతమంది తగ్గినా కానీ వాళ్ళ భూమి స్వభావాన్ని బట్టి, వాళ్ళు పెట్టిన పెట్టుబడిని బట్టి, వాతావరణ పరిస్థితులను బట్టి ఒక 5 బస్తాలు అటు ఇటుగా పెరగవచ్చు, తగ్గొచ్చు. ఖచ్చితంగా ఇంతే దిగుబడి వస్తుందని చెప్పి మనం ఏమీ చెప్పలేము. ఎందుకంటే ఆ అనుకూల వాతావరణం ఉన్నప్పుడు, ఆ భూమి మంచి నీళ్లు పుష్కలంగా సీడ్ పాలినేషన్ అయినప్పుడు, సుంకొచ్చినప్పుడు నీళ్లు ఎద్దడి రాకుండా, మంచి వర్షాలు కూడా అప్పుడు హెవీగా రాకుండా ఉన్నట్టయితే 45 నుంచి 50 బస్తాలు ఖచ్చితంగా రైతు తీయగలుగుతాడు ప్యాడీ మీద. ఇది ఈ సుంకు వచ్చినప్పుడు కనుక అధిక వర్షాలు పడి ఆ సుంకు రాలిపోతే కరెక్ట్గా సీడ్ పాలినేషన్ అయ్యేది ఆ 10 డేస్ లోపల ఆ సుంకు రాలిపోకుండా వర్షాలు వర్షం అంటే మన చేతుల్లో ఏం లేదు, కాకపోతే ప్రకృతి అది వికటించినప్పుడు మనం ఏం చేయలేము. అట్లాంటి టైంలో తప్ప మిగతా మా సానుకూల వాతావరణం ఉన్నప్పుడు, రైతు కూడా అనుకూలమైన వాతావరణంలో నాటు పెట్టినప్పుడు, ఆ భూమి కూడా ఆయన వరి పొలం కూడా సారవంతమైనది అయి ఉన్నప్పుడు డెఫినెట్గా 50 బస్తాలు మంచి రైతులకు దిగుబడి వస్తుంది. కష్టపడే రైతులు వర్షాధారం మీద ఆధారపడే వాటిలో కొంచెం తగ్గుతుందేమో కానీ నీటి వసతి మంచిగా ఉండి సీడ్ పాలినేషన్ అయ్యేటప్పుడు నీళ్లు పుష్కలంగా అందించగలిగిన రైతులకైతే ఎట్టి పరిస్థితుల్లో 40 నుంచి 50 బస్తాలు దిగుబడి వచ్చిందండి. AP-567 గురించి ఇంకా రైతు అనుభవాలు మీతో ముందు ముందు పంచుకుంటాను. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. AP-567ని ప్రతి ఒక్క రైతు కూడా ఆదరించి దాన్ని సాగు చేసి దాని యొక్క మంచి గుణాలను మీరు బయటకు తీసుకురాగలరని నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్లందరినీ, రైతు సోదరులని వేడుకుంటూ, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా కొత్త వాళ్ళు ఇంకా ఉంటే చూస్తూ ఉంటే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసినట్టయితే ఒక వరి విత్తనాలే కాదు, ఇంకా వ్యవసాయ రంగంలో ఇంకే విత్తనాలు ఉన్నాయో, ఇతర కంపెనీలే కూడా ఏవి మంచిగా ఉన్నాయో మీ రైతులందరికీ అందివ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ఏషియన్ అగ్రి జెనెటిక్స్ నుంచి రీసెర్చ్ ప్యాడీ రూపంలో ఇస్తున్న AP-567 అనే సన్న రకం, ఈ రకాన్ని మీరు సాగు చేసి దాని యొక్క పంట లక్షణాలను మీరు మిగతా మీ రైతు సోదరులందరికీ వివరించగలరని కోరుతూ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇట్లు మీ Veeraiah Chowdary, golden agritech YouTube channel.